పాలున్న బాలింతను కాదు, జడలు ఉన్న మనిషిని మరియు జంతువును కాదు. అయితే నేను ఎవరో చెప్పుకోండి చూద్దాం.
పాతాళ మేడకు 10 కూసాలు, ఊపితే ఊగుతాయి, పీకితే రావు. నేను ఎవరో చెప్పుకోండి చూద్దాం. పడమట ఓ రాజుకి జుట్టుంది, కొప్పుంది, కన్నులున్నాయి, చూపులేదు. అయితే నేను ఎవరో చెప్పుకోండి చూద్దాం.
వేయి కనులు కలిగి నాలుగు కాళ్లు కలిగి నరుడు పట్టుకున్న నడవగాజాలడు. నేను ఎవరో చెప్పుకోండి చూద్దాం.
ఓ ఆకు, మరి ఆకు, కాయ, మామిడికాయ, పువ్వు, మల్లెపువ్వు. నేనెవరో చెప్పుకొని చూద్దాం.
ఆకులేని అడవిలో జీవంలేని జంతువు జీవమున్న జంతువులను వేటాడుతుంది. నేను ఎవరో చెప్పుకోండి చూద్దాం.
ఈ తీగకి ఆకే లేదు, నీరు తాగదు, నేలని పాకదు. ఏమిటి ఆ తీగ? చెప్పుకోండి చూద్దాం. అత్త ఇంటికి అల్లుడు వస్తే అత్తగారు విత్తనాలు లేని కూర వడ్డించింది. ఆ కూర ఏమిటో చెప్పుకోండి చూద్దాం.
జామ చెట్టు కింద జానమ్మ, ఎంత గుంజినా రాదమ్మ. అది ఏమిటో చెప్పుకోండి చూద్దాం.